హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న గుడ్ న్యూస్ అంటే ఆ గుడ్ న్యూస్ అంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి, లాస్ట్లో చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే చిన్న బాబు బర్త్డేకి త్రీ డేస్ మాత్రమే ఉంది. ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చు. ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దండి. ఫ్రీ గిఫ్ట్ అండి ఇది మొత్తం వచ్చేసి ఓన్లీ ఫ్రీ గిఫ్ట్. ఆ శారీ కూడా ఒకసారి మీకోసం చూపిస్తున్నాను, చూసేయండి. ఫ్యాన్సీ వేర్ శారీ అండి, మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ ఫ్రీ గిఫ్ట్ అండి. దీంట్లో పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మన పాత వీడియోలు ఎవరైనా చూడని వాళ్ళంటే పాత వీడియో వీడియోలు చూసేసేయండి. ఈ గిఫ్ట్ను ఎలా పొందాలో కూడా దాంట్లో క్లియర్గా చెప్పాను, వాళ్ళ కోసం ఇంకోసారి చెప్తున్నాను. ఏమీ లేదండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి డైలీ అప్డేట్ వచ్చేసి నాకు ఐదు మందికి షేర్ చేసి నాకు కింద ఇస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసేసేయండి. ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చు. అందులో వాట్సాప్ చేసిన తర్వాత నేను ఒకరిని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ఆ ఒక్కరికి ఈ గిఫ్ట్ ఇస్తున్నానండి. ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చు. ఎవరైతే ఈ శారీని అయితే మిస్ చేసుకోవద్దు. అలాగే వచ్చేసి నేను కట్టుకున్న శారీ చూసేయండి. మొత్తం వచ్చేసి ఆర్గంజాలో ఫ్యాన్సీ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మల్టీ కలర్స్. నేను కట్టుకున్న శారీ కాకోకుండా మిగతా కలర్స్ అన్ని చూపిస్తానండి. నేను ఈ శారీ మొత్తం డీటెయిల్స్ అన్ని నేను మిస్ కాకోకుండా వెళ్ళి చూసేసేయండి. చూడండి, నేను కట్టుకున్న శారీని అడుగుతున్నారు అందరూ. అలా కాదండి, నేను కట్టుకున్నది సింగిల్ కలర్ ఆప్షన్ అండి. అందు అవి కూడా ఉన్నాయి. టోటల్ గా లాస్ట్ లో అన్ని చూపిస్తానండి. ఇది చూడండి, మొత్తం వచ్చేసి హెవీ వర్క్ తో ఎంత బాగుందో చూడండి. లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బార్డర్ విషయానికి వస్తే పట్టు బార్డర్ ఇచ్చారండి. మొత్తం పైన వచ్చేసి దారం వర్క్ అండి, హ్యాండ్ వర్క్. ఇది మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. హ్యాండ్ వర్క్ చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫినిషింగ్ కూడా. ఇది వచ్చేసి మొత్తం చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా హెవీగా ఉందండి. పళ్ళు పళ్ళుకి వచ్చేసి డజల్స్ కూడా ఇచ్చారు. డజల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఒక చిన్న డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా. చెక్స్ వైజ్ లో డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. టోటల్ వైజ్ గా శారీ మొత్తం లుక్ చూడండి, చాలా అందంగా ఉంది. ఇందులో కలర్స్ అండి, కలర్స్ చూపిస్తాను. ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఒకటి బ్లూ కలర్ ఉంది, ఇంకొకటి వచ్చేసి సిమెంట్ కలర్ అండి. టూ కలర్స్ ఉన్నాయండి ఇందులో వచ్చేసి. మొత్తం త్రీ కలర్స్ ఆప్షన్ ఉందండి ఇందులో. ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇది హెవీ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో హెవీ వర్క్ లో మొత్తం కూడా శారీ మొత్తం చాలా హెవీగా ఉంది వర్క్ కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి వర్క్. ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్కే అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది వర్క్ విషయానికి వస్తే. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఫినిషింగ్ టోటల్ వైజ్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇంకా బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ లో హెవీగా ఉందండి. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇటువంటి అప్డేట్స్ ప్రతిరోజు మీకు డైలీ ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అవుతూనే ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో వచ్చేసి సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. సిమెంట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో, హెవీ వర్క్ తో చాలా బాగుందండి. ఇంకొక మోడల్ అండి చూపిస్తాను.
ఇది వచ్చండి లెనిన్, ఇది వచ్చేసి లెనిన్ కాటన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గ్యాప్ బార్డర్ లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా ఫ్లవర్ కాంబినేషన్ చాలా అందంగా ఉంది. కింద వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ లో ఇచ్చారండి బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా శారీ వైజ్ గా వస్తే ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ లుక్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ కూడా మొత్తం చాలా స్మూత్ గా ఉందండి. క్లాత్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఇంకా పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు కూడా వెరైటీగా ఇచ్చారు. పళ్ళు విషయానికి వస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. కాంబినేషన్ కూడా ప్లెయిన్ ఇచ్చారు, చాలా బాగుంది. శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుందో. మల్టీ కలర్ ఫ్లవర్స్ తో చాలా హెవీగా ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఇది వచ్చేసి ఎల్లో ఎల్లో కాంబినేషన్. ఎల్లో చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. హల్దీ ఫంక్షన్ లకు అయితే సూపర్ గా సెట్ అవుతుందండి. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ లో డిజైన్ కూడా చాలా బాగుంది. వెయిట్ లెస్ శారీ అండి టోటల్ వైజ్ గా. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్. గ్రీన్ కానీ చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా అందంగా ఉంది. ఇంకో కలర్ వచ్చేసి పింక్ అండి. పింక్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. పింక్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇటువంటి అప్డేట్స్ మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ వెరైటీస్ ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి బాబు బర్త్డేకి త్రీ డేస్ మాత్రమే ఉంది. ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. శారీ గెలుచుకునే వాళ్ళు ఎవరో ఆ అదృష్టవంతుల్ని మీతో పాటు నేను కానీ చూస్తాను, ఓకేనా? ఇందులో వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తానండి. మోడల్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా గ్రీన్ కాంబినేషన్ లో బార్డర్ చూడండి. మొత్తం పళ్ళు చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళు ఇచ్చారండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు చూడండి. మొత్తం silver and green combination look కూడా చాలా బాగుంది. ఇందులో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ మొత్తం వచ్చేసి సీక్వెన్స్ లో ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను, కలర్స్ చూసేసేయండి. ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్ అండి. బ్లూ అండ్ సీక్వెన్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ వచ్చేసి పింక్ కాంబినేషన్ అండి. Pink and maroon red combination చాలా బాగుంది ఇది కూడా. ఇంకొకటి వచ్చేసి గోల్డ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ లో లుక్ కూడా చాలా బాగా ఉంది. అలాగే వచ్చేసి చిన్న చిన్న ఫంక్షన్లకు అకేషన్లకు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాను కదా, ఆ గుడ్ న్యూస్ ఏంటో లాస్ట్ లో చెప్పేస్తాను, ఎవరైతే మిస్ అవ్వద్దండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ శారీ చూడండి, పింక్ కాంబినేషన్ లో లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి వెయిట్ లెస్ శారీ అండి, ఎవరికైనా సెట్ అవుతుంది. లావున్నా సన్నగా అంటే సూపర్ గా సెట్ అవుతుందండి.
ఈ మోడల్స్ అన్ని కూడా ఇవి వచ్చేసి సింగిల్ కలర్స్ అండి. అన్ని కూడా ఒక్కొక్కటి డీటెయిల్ గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వచ్చేసి సింగిల్ కలర్స్, ఇందులో కలర్స్ అయితే అడగద్దండి, కలర్స్ లేవు. ఇది చూడండి, మొత్తం హెవీ బార్డర్ తో పెద్ద బార్డర్ తో కాంబినేషన్ చూడండి. ఫ్లవర్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. కింద బార్డర్ కూడా చూడండి, మొత్తం లైన్స్ ఎంత బాగుందో. సిల్వర్ కాంబినేషన్ కూడా చాలా హెవీగా వచ్చారు. పైకి వచ్చే ఇది వచ్చేసి ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది. ఓన్లీ లైట్ బేబీ పింక్ అండి ఈ శారీ, ఒక్కటే సింగిల్ కలర్ అండి శారీ కూడా. దీంట్లో అయితే కలర్స్ లేవు. ఇంకొకటి వచ్చేసి బ్లూ కాంబినేషన్ అండి, లైట్ బ్లూ. ఇది కూడా హెవీ వర్క్ తో ఇచ్చారు చూడండి, మొత్తం కూడా హ్యాండ్ వర్క్, మొత్తం కూడా హెవీ వర్క్ తో ఇచ్చారు చూడండి. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను, లుక్ చూడండి ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం కూడా చాలా హెవీగా ఉంది వర్క్ కూడా మొత్తం చూడండి, దారం వర్క్ తో వచ్చేసి అద్దం వర్క్ తో కానీ ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా సింగిల్ కలర్ అండి, దీంట్లో అయితే కలర్స్ అయితే అడగద్దు. ఇంకొకటి వచ్చేసి బ్లూ కాంబినేషన్ చూడండి, బ్లూలో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కాంబినేషన్ కూడా చూసేయండి. బ్లూ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో మొత్తం కూడా. కింద మొత్తం వచ్చేసి వైట్ జరీ వచ్చింది, మొత్తం వచ్చేసి వర్క్తో. ఇది కూడా హ్యాండ్ వర్కే అండి, మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది హ్యాండ్ వర్క్. దీంట్లో కూడా అద్దం వర్క్ ఫినిషింగ్ తో చాలా కాఫీ కలర్ అండి, కాఫీ కలర్ చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ కాంబినేషన్ డిజైన్ చూడండి, చాలా లుక్ గా ఉంది శారీ మొత్తం కూడా చూసేసేయండి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్స్లలో మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫినిషింగ్ కూడా. ఆకు డిజైన్ చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా మొత్తం హ్యాండ్ వర్కేనండి. దీంట్లో వచ్చేసి బార్డర్ మొత్తం వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ లో బార్డర్ కూడా హెవీగా ఉంది. ఇంకా బ్లౌజ్ కాంబినేషన్ వస్తే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, నార్మల్ గానే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి బ్లౌజ్ కూడా. ఇంకొకటి వచ్చేసి మెంతి కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ఇది కూడా సింగిల్ కలర్స్ ఏనండి, కలర్స్ అయితే లేవు. మెంతి కలర్స్ లో మల్టీ కలర్స్ అండి ఫ్లవర్ కాంబినేషన్. లుక్ చూసేయండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి డయల్స్ కూడా ఇచ్చారు, డయల్స్ కూడా చాలా బాగుంది. మొత్తం వచ్చేసి మల్టీ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇటువంటి శారీస్ ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మా ఛానల్ అయితే ఫాలో అవుతూనే ఉండండి, ఓకేనా?